జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. ఇక ఈ రోజు కూడా తాజా మ్యారేజ్ ప్రొఫైల్స్తో మీ ముందుకు వచ్చేసాను. మీ ప్రొఫైల్ని మాకు పంపండి. మీకు నచ్చిన జీవిత భాగ్యస్వామిని ఎంచుకోండి. డైవర్స్ తీసుకొని ఒంటరిగా ఉంటున్న, చిన్న వయసులో భర్త లేక భార్య మరణించి రెండో వివాహం కోసం చూస్తున్నా, పెళ్లి వయసు మించిపోతున్నా, మీకు తగిలినట్టుగా మీకు నచ్చిన పర్ఫెక్ట్ మ్యాచ్ చూసే బాధ్యత మాది. ఇక ఇంకెందుకు ఆలస్యం, మా వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోండి, ఒకటింటి వారే పోండి. ఇక మొదటి మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే, ఇంకో మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దాం. పవన్ అలాగే అనుష అనే పేరెంట్స్ వాళ్ళ అమ్మాయి మేఘనా పెళ్లి కోసం వివరాలను పంపించారు. మేఘనా వయసు 29 సంవత్సరాలు, చెన్నైలో ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. వీళ్ళ హోమ్ టౌన్ వచ్చేసి హైదరాబాద్. మేఘనా గారి యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి 10 లక్షలు. తాను కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళనే ప్రిఫర్ చేస్తుంది. తాను కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళని ప్రిఫర్ చేస్తుంది. పర్ యానం 15 లక్షలు ప్లస్ ఉండాలి అని ప్రిఫర్ చేస్తున్నారు. ఇక వాళ్ళ క్యాస్ట్ వచ్చేసి మున్నూరు కాపూస్. వీళ్ళకి హైదరాబాద్ దగ్గర గట్కేసర్లో ల్యాండ్ ఉంది, దాన్ని లీజ్కి ఇచ్చేశారు. ఓవరాల్గా 10 క్రోర్స్ వరకు అసెట్స్ ఉన్నాయి. Very well settled family. Raghava రమణీలకు మేఘన రెండో అమ్మాయి. పెద్దమ్మాయికి పెళ్ళైపోయింది. ఇదండి మేఘనా గారి మ్యారేజ్ ప్రొఫైల్. ఈ వివరాల పట్ల ఆసక్తి ఉన్నవారు జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. Thank you.